అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఇంకా మంచి మంచి కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో ఎప్పటిది అంటే ముందు లక్షవారం వీడియో అనమాట. అంటే మా వాడిని స్కూల్కి అంటే హాస్టల్కి జాయిన్ చేశాం కదా, అక్కడికి తీసుకువెళ్ళిన రెండు రోజుల ముందు వీడియో అనమాట. అంటే మా వాడిని శనివారం తీసుకెళ్ళాము, ఇది గురువారం తీసిన వీడియో. నేను ఎడిటింగ్ మర్చిపోయాను, వాయిస్ ఇవ్వడం మర్చిపోయాను, అసలు పెట్టడమే మర్చిపోయాను అనమాట. ఇది మా వాడిని హాస్టల్కి తీసుకెళ్తున్నాం కదా, ఇంకా తెచ్చిన సామాన్లు వాడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా సర్దే వీడియో అయితే తీసాను అనమాట. తీసాను కానీ అసలు తీసినట్టు కూడా నేను మర్చిపోయాను. దాని తర్వాత మా వాడిని తీసుకెళ్ళిన వీడియో అయితే అప్లోడ్ చేసేసాను, కానీ ఈ వీడియో అయితే ఇప్పుడు చూసుకుంటే కనిపించింది అనమాట. అందుకే ఇప్పుడు ఎడిట్ చేసుకుని వాయిస్ ఇచ్చి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఆ రోజైతే నాకు ఉదయం నుంచి ఫుల్ పని అండి, మామూలుగా లేదనమాట. ఉదయం తెల్లవారుజామున లేచాను. లేచి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను అనమాట. నాకు పీరియడ్స్ అయిన తర్వాత నేను ఇల్లంతా శుభ్రం చేసుకుంటాను. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోవడం అంటే మొత్తం కడిగేసుకుంటానండి, లోపల బయట కూడా కడుక్కొని అప్పుడు దేవుడి గది డీప్ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఫైవ్ డేస్ వరకు కూడా దేవుడి గదిలోకి అయితే వెళ్ళము. ఇంకా ఫిఫ్త్ డే అయిన తర్వాత నేను దేవుడి గది అది డీప్ క్లీన్ మొత్తం ఫొటోస్తో సుద్ధా అన్నీ కూడా శుభ్రం చేసుకుని ఆ రోజు దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా అలా ఆ రోజైతే ఇంకా ఉదయం మర్నాడు శుక్రవారం కదా, ఇంకా లక్షవారం కాబట్టి ఆ రోజైతే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని దేవుడి దగ్గర కూడా శుభ్రం చేసేసుకుంటే ఇంకా మర్నాడు శుక్రవారం కదా పూజ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి ఉదయం తెల్లవారుజామునే లేచాను. మళ్ళీ లక్షవారం సాయంత్రం అంటే కుదరదని చెప్పి ఇంకా ఆ రోజు ఉదయమే ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి గది కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని పూజ చేసుకునే టైంకి కరెక్ట్గా పది అయిందనమాట. ఇంకా పిల్లలకి కూడా తలస్నానాలు అవి చేయించేసి ఇంకా వాళ్ళకైతే టిఫిన్ వేసి పెట్టేశాను. ఫస్ట్ పాలు కాసేసి టిఫిన్ అయితే వేసి పెట్టేశాను. ఇంకా తర్వాత నేను కూడా టిఫిన్ తినేటప్పటికి పదిన్నర అయిందనమాట. ఇంకా టిఫిన్ తినేసి మళ్ళీ వంట మొదలు పెట్టాలి. చాలా నీరసం అనిపించింది. ఉదయం కరెక్ట్గా ఐదు అయిందనమాట లేచేటప్పటికి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు అవి హడావిడి లేదండి అప్పటికి. మా వాడిని కూడా ఇంకా హాస్టల్కి తీసుకెళ్ళలేదు కదా. ఇంకా లక్కోడు కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదనమాట. లక్కోడికి కూడా కొంచెం అప్పటికి జ్వరంగా ఉంది, అందుకని చెప్పి స్కూల్కి అయితే పంపలేదు. ఇంకా అలా నాకు కొంచెం పిల్లలకి స్కూల్ అది లేని మూలాన ఉదయం ఇంట్లో హడావిడంతా అయిపోయిందనమాట. అంటే కడుక్కునే హడావిడంతా కంప్లీట్ అయిపోయింది. లేకపోతే పిల్లల స్కూల్ అది అయితే ఉదయం కుదరకపోను, సాయంత్రమే చేసుకోవాల్సి వచ్చును. చాలామంది పీరియడ్స్ టైంలో మీరు ఎలా ఉంటారక్క, ఎలా మేనేజ్ చేస్తారు ఇంట్లోని అని అడుగుతున్నారు. మేనేజ్ చేయడం అంటూ ఏమీ లేదండి.
అన్నీ ముట్టుకోను, మ్యాక్సిమం ఒక చోటే కూర్చుంటాను. ఇంకా వంట చేయడం అది అయితే తప్పదు, ఎందుకంటే మాకు వెనకాల చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. పిల్లల్ని నేనే చూసుకోవాలి, మా హస్బెండ్కి అన్నీ వండి పెట్టడం అన్నీ కూడా నేనే చూసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేస్తారు ఆ టైంలో. ఏంటంటే లోపలంతా కూడా ఇంట్లో లోపలంతా కూడా శుభ్రం చేస్తారనమాట. నేను ఆ త్రీ డేస్ కూడా మళ్ళీ స్నానం చేసే వరకు కూడా నేను లోపలది కూడా అన్నీ ముట్టుకుంటూ తుడవనండి. లోపలంతా కూడా ఆయనే శుభ్రం చేసుకుంటారు. ఆ టూ డేస్ ఎలా శుభ్రం చేసినా కానీ తప్పదనమాట, ఆయన చేతే చేయించుకోవాలి. అలా లోపలంతా ఆయన క్లీన్ చేసుకుంటారు కాబట్టి నేను వేటికి తగలను. మ్యాక్సిమం ఒక చోటే హాల్లో కూర్చుంటాను, లేకపోతే వంటగదిలో వంట చేస్తాను. అంతా రెండు చోట్ల ఉంటానండి ఇంట్లో అయితే. ఇంకా బయట అయితే చుట్టూరు తిరుగుతాను అనమాట. బయట చుట్టూరు వాకిళ్ళు అవి కూడా నేనే తుడుచుకుంటాను. లోపల మట్టిగా ఆయన శుభ్రం చేస్తారు కాబట్టి నాకు ఏవి తగలవు, పెద్ద పని ఏమనిపించదు. ఆ టూ డేస్ కూడా పెద్ద వంటకాలు ఏం పెట్టుకోను, సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. ఇంకా వంట దగ్గర అన్ని వస్తువులు ముట్టుకుంటారా అంటే అన్నీ ముట్టుకోనండి. ఎందుకంటే నేను శుక్రవారం శుక్రవారం అమ్మవారికి ప్రసాదంగా అన్నీ వండి పెట్టుకుంటాను కదా, పోపులు అవి ముట్టుకుంటే అమ్మవారికి వేయడానికి ఉండదు కదా అని చెప్పి నేనైతే అవి ఏం ముట్టుకోను. మా హస్బెండ్నే వేయమంటాను. మ్యాక్సిమం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఉదయమే వంట అయిపోతుంది నాకు. అవ్వకపోయినా కానీ ఆయన ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏది వేయమంటే అదే వేస్తారు. ఆయనకి ఈవినింగేనండి, ఇంకా మార్నింగ్ అంతా ఇంట్లోనే ఉంటారనమాట. సాయంత్రానికే వెళ్తారు లైన్కి. అందుకని చెప్పి ఇంకా ఇంట్లోనే ఉంటారు కాబట్టి నాకు అంత ఇబ్బంది అనిపించదు. ఇది అందరికీ వర్తించాలి, అందరూ ఇలాగే చెయ్యాలి అని కాదండి. నేను ఎలా ఉంటాను, ఎలా మేనేజ్ చేస్తాను అని అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇది ఇలాగే ఉండాలని నేనైతే అస్సలు చెప్పను. ఎవరికి వీలుకి తగ్గట్టు వాళ్ళు ఉండాలి. పిల్లల్ని ఇబ్బంది పెట్టి, భర్తని ఇబ్బంది పెట్టి, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా మీకు వీలుకి తగ్గట్టు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా ఉండండి. అడిగారు కాబట్టి చెప్పాను. దీన్ని మళ్ళీ నెగిటివ్గా తీసుకుని నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఇది కూడా చెప్పాలా అని చెప్పి కొంతమంది పెడుతున్నారు. ఓవర్ యాక్షన్ అంటూ చెప్పే సోదే చెప్తుందంటూ ఇలాగా అలాగా అని చెప్పి. ఓవర్ యాక్షన్ అయితే ఏముందండి, పోనీ చెప్పే సోదే అంటే నాది డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇది నా కంటెంటే అది. డైలీ రొటీన్ నేను తీస్తూ ఉంటాను. ఒకవేళ వంటలు తీసి పెట్టినా అవేం వ్యూస్ వెళ్ళవు. ఇలా డైలీ రొటీన్ పెడితేనే ఇవే వ్యూస్ వెళ్తాయి. అందుకని చెప్పి నేను డైలీ రొటీన్ ఇష్టంగా చూస్తున్నారు కాబట్టి అదే పెడతాను. ఓది ఓవర్ యాక్షన్ దీంట్లో ఏముంది ఇలాగా అలాగా అంటూ కామెంట్ పెడితే నేనేం చేయను చెప్పండి. ఓవర్ యాక్షన్ అయితే ఏముంది, నేను నార్మల్గా ఎలా ఉంటానో అలాగే చూపిస్తున్నాను. ఓవర్ యాక్షన్ ఎక్కడ కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇంకా నా వీడియోస్ అన్నీ చూడండి, ఎక్కడ కూడా ఒక్క చోట కూడా నేను ఎవరి వాయిస్తోనూ రీల్స్ చేయలేదు, ఎవరి వాయిస్తోనూ యాక్టింగ్ కూడా చేయలేదన్నమాట. నా ఓన్ కంటెంట్ నేను ఓన్గా ఇంట్లో ఏది చేసుకుంటున్నానో అదే చూపిస్తున్నాను. దాంట్లో నచ్చిన వాళ్ళు, నా డైలీ రొటీన్ని ఫాలో అవుతున్న వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు చూస్తారు. ఇంకా తప్పుగా అయితే అనుకోకండి, నాకు చెప్పాలనిపించింది చెప్పాను, షేర్ చేసుకున్నాను అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వాడికి బట్టలు అవి సర్దుతున్నాను అనమాట. మళ్ళీ మర్నాడు శుక్రవారం కదా, ఇంకా నాకైతే శుక్రవారం ఎందుకులే సర్దడం అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఎలాగో ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను కదా, ఇంక ఈ రోజే వాడి బట్టలన్నీ సర్దేయచ్చు అని చెప్పి ఇంకా అన్నీ కొత్తవే తీసానండి. నేను మా వాడికి పట్టుకెళ్ళేవన్నీ కొత్తవే తీసాను అనమాట.
ఇంకా ఒక ఐదు జతలేమో నార్మల్గా ఫార్మల్స్ పెట్టాను. ఇంకా స్కూల్ డ్రెస్సులు అయితే నాలుగు డ్రెస్సులు కుట్టించాను అనమాట. ఎందుకంటే అక్కడ దోబి అది వచ్చే వరకు కూడా వాడాలి కదా, ఒక రెండు డ్రెస్సులు అయితే సరిపోవు కదా అని చెప్పి నాలుగు డ్రెస్సులు స్కూల్ డ్రెస్సులు అయితే కొత్తవి కుట్టించాను. ఇంకా టీ షర్ట్లు, షార్ట్స్, ట్రాక్స్ అన్నీ కూడా కొత్తవే కొన్నాను అనమాట. ఇంట్లో ఉండేవి ఇక్కడికి వచ్చేటప్పుడు వాడుకుంటాడు, అక్కడికి వెళ్ళేవి కొంచెం మంచివి ఉంటేనే కదా బాగుంటుంది, అందుకని చెప్పి అన్నీ కొత్తవే కొన్నాను అనమాట. ఇంకా కొత్తవి కొత్తవిలా వేసుకోకూడదు కదా, పసుపు బొట్టు పెట్టి వేసుకోవాలి కదా అని చెప్పి అన్నిటికీ ఫస్ట్ అయితే పసుపు బొట్టు పెట్టేశాను. మళ్ళీ మర్చిపోయి అన్నీ సర్దేశాను అనుకోండి, అక్కడికి వెళ్ళాక వాడు వేసుకుంటాడు కదా. మన తెలుగు సంప్రదాయం ప్రకారం పసుపు బొట్టు పెట్టకుండా బట్టలు అయితే కొత్త బట్టలు అయితే వేసుకోం కదా, అందుకని చెప్పి అన్నిటికీ కూడా పసుపు బొట్టు అయితే పెట్టేసి ఇంకా అన్ని బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బ్యాగులు అయితే నేను మీషోలో తీసుకున్నానండి, రెండు బ్యాగులు తీసుకున్నాను అనమాట. రెండు వచ్చాయి నాకు, అరౌండ్ ఫోర్ ఎయిటీ అలా పడ్డాయన్నమాట. టూ బ్యాగ్స్ వచ్చాయండి, ఒకటేమో మెరూన్ కలర్, ఒకటేమో బ్లూ బ్లూ కలర్ అనమాట. ఇంకా నేను విడివిడిగా సర్దుతున్నాను, డైలీ యూజ్కి అన్నీ ఒక బ్యాగ్లో పెడుతున్నాను. ఇంకా ఫార్మల్స్ అవి పెట్టాను కదా, అవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెడుతున్నాను అనమాట. ఇంకా స్పేర్ బట్టలు కూడా ఉంటాయి కదండి, ఇప్పుడు టవల్స్ రెండు పెట్టామనుకోండి, ఒకటి వాడుతాడు, ఒకటేమో వేరే బ్యాగ్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా ఒకటి మాసిన తర్వాత అది తీసుకుంటాడు కదా అని చెప్పి డైలీకి వాడుకునేవన్నీ కూడా ఒక బ్యాగ్లోనే పెట్టేశాను. ట్రాక్ ప్యాంట్స్, ఇంకా షార్ట్స్, టీ షర్ట్స్, ఇంకా స్కూల్ డ్రెస్సులు అవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టాను. ఇంకా టవలు డైలీ వాడుకునేవి ఇవే కదండి. ఇంకా బ్రష్, పేస్ట్ అన్నీ కూడా ఆ బ్యాగ్లోనే పెట్టేశాను అనమాట. వాడికి అన్నీ కూడా ఆ బ్యాగ్ ఈ బ్యాగ్ అని తడుముకుంటూ ఉండకుండా ఉంటుందని చెప్పి వాడిని పక్కన కూర్చోబెట్టుకుని ఏవి దేంట్లో పెడుతున్నాను, ఎలా వాడాలి, ఎలా చెయ్యాలి అని చెప్పి అన్నీ చెప్తూ వాడికి బ్యాగ్ సర్దాను అనమాట. అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పి రోజైతే మా వాడి బుర్ర తినేసాను. ఒకటికి పదిసార్లు అన్నీ చెప్తూనే ఉన్నాను, రోజు అస్తమాను ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పి ప్రతిదీ జాగ్రత్త చెప్తూనే ఉన్నాను అనమాట. నాకైతే ఇంకా ఆ రోజు అసలు ఏదోలా అనిపించింది అలా బ్యాగ్ సర్దుతుంటే. కానీ తప్పదు కదండి, పిల్లల కోసం, వాడు చదువు కోసం ఏది చేసినా వాడు బాగుండాలి అని చెప్పే చేశాను. మా వాడైతే పక్కన కూర్చుని అలా శ్రద్ధగా వింటూ అమ్మ దీంట్లో పెట్టమ్మా, దీంట్లో పెట్టమ్మా అని చెప్తూ ఉన్నాడనమాట. ఇంకా మ్యాక్సిమం బట్టలన్నీ కూడా సర్దేశానండి. ఫార్మల్స్ అన్నీ ఒక బ్యాగ్లోని, ఇంకా డైలీ యూస్కి అన్నీ ఒక బ్యాగ్లోని పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడికి బట్టల తంతు అయితే అయిపోయింది. రెండు బ్యాగుల నిండా కూడా బట్టలు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత టంగు పెట్టి వచ్చేసి టంగు పెట్టెలో మొత్తం వాడుకునేవన్నమాట. సర్పు, సోపు, బూస్ట్ ప్యాకెట్లు, షాంపూ ప్యాకెట్స్, పేస్ట్, ఇంకా పెన్స్ ప్యాకెట్స్, ఇంకా పెన్సిల్ ప్యాకెట్స్ అన్నీ కూడా నేను స్పేర్గా ఇంకొకటి ఇంకొకటి పెట్టానండి. ఎందుకంటే మనం దూరంగా ఉంటాం కాబట్టి ఏదైనా కావాలి అంటే అప్పటికప్పుడు సడన్గా వెళ్ళలేం కదండి. అందుకని చెప్పి ముందు జాగ్రత్తగా అన్నీ కూడా నేను డబల్ డబల్ రెండేసి రెండేసి పెట్టాను అనమాట. ఇంకా పెన్సిల్, పెన్స్ ఆ ప్యాకెట్స్ అయితే ఎక్కువనే పెట్టాను, రెండేసి రెండేసి పెట్టాను. ఒక్కొక్క పెన్ను అయిపోయినప్పుడల్లా అదొకటి ఇదొకటి ఒక్కొక్క పెన్ను తీసుకో అని చెప్పి మా వాడికైతే క్లియర్గా చెప్పాను అనమాట. తాళాలు అవి జాగ్రత్తగా వేసుకొని జాగ్రత్తగా ఉంచుకో, అక్కడ పిల్లలు అది ఉంటారు కదా, వాళ్ళందరితోని ఫ్రెండ్లీగా ఉండు, ఇలాగా అలాగా అని చెప్పి ఆ రోజు అస్తమాను మా వాడికి ఇలా చెప్తూనే ఉన్నాను.
ఏదో భయం ఉంటుంది కదండి, వాడు ఎలా ఉంటాడు ఏంటని చెప్పి కొంచెం జాగ్రత్త చెప్పాను అనమాట. ఇంకా అక్కడికి బట్టలు సర్దే తంతది అయిపోయిందనమాట. ఇంకా మా వాడికి అన్నీ సర్దేసి ఒక పక్కన పెట్టేశాను. తర్వాత భోజనం చేసేసి నేనైతే పప్పు కడుక్కున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే టిఫిన్ వేయాలి కదా అని చెప్పి, ఆ రోజు లక్షవారం కదా, మా హస్బెండ్ అయితే టిఫినే తింటారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా అందరికీ టిఫినే వేసేయచ్చు అని చెప్పి మినప్పప్పు అయితే వేసాను. ఇంకా పప్పు కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి మినప్పప్పు అనేది ఆడుకున్నప్పుడు ఉరుమవుతుందండి. ఆ కూలింగ్కి పప్పు అయితే ఉరుమవుతుంది. చాలామంది కూలింగ్ వాటర్ వేసుకుంటారు, కూలింగ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పప్పునే ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్ అయిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. పప్పు పిండి అయితే బాగా ఉరుమవుతుంది అలా గ్రైండ్ చేసుకుంటే. లేకపోతే మనకి ఒక బాటిల్ కూలింగ్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉదయం మనకు సాయంత్రం ఆడుకుంటున్నాము అన్నప్పుడు ఉదయం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సాయంత్రం మనం ఆ వాటర్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే వాటర్ బాటిల్ పెట్టడం మర్చిపోయాను, అందుకని చెప్పి పప్పే కడిగేసి పెట్టేశాను అనమాట. ఈలోపు కొంచెం టీ తాగేసి పనులు అయితే మొదలు పెట్టేశాను, ఈవినింగ్ పనులు. ఈ పనులన్నీ అయ్యేటప్పటికి పప్పు కూడా కూల్ అవుతుంది కదా, పిండి ఉరుము అవుతుంది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా బయట పనులు లోపల పనులు అంటే వాకిళ్ళన్నీ తుడుచుకోవడం అయిపోయిన తర్వాత అంతా శుభ్రం చేసేసుకున్న తర్వాత లోపలికి వచ్చి పిండి ఆడడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక వాయి అయిపోయింది అనుకోండి, కొంచెం నూక కలిపేసి పక్కన పెట్టేసుకుంటే ఒక గంట నానితే మనకి పిల్లలకి టిఫిన్ అది వేసేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఒక వాయి ఆడేసుకుని నూక కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక గంట నాని తర్వాత మనం రొట్టు ముక్క వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుందండి. ఆ రోజుకి ఆ రోజు ఆడుకున్న పిండి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే ఎక్కువ గ్లాస్ రొట్టె వేస్తాను, మా నాన్నమ్మ ఇలాగే వేసేది, అప్పటికప్పుడు ఆడిన పిండితో ఇలా గ్లాస్ రొట్టె వేసేదనమాట. ఈసారి మాత్రం తిరగ రొట్టె వేసాను అనమాట. అటు ఇటు దూరగా కాల్చిన రొట్టె అంటే మా వాడికి చాలా ఇష్టం, అందుకని చెప్పి పైన దూరగా కాలుతుంది కదండి, అదంటే చాలా ఇష్టం అనమాట. అందుకని మా వాడి కోసం ఇలా తిరగ రొట్టె అయితే వేసాను అనమాట. చాలా బాగుంటుంది కమ్మగా అప్పటికప్పుడు ఆడుకున్న పిండితో. మా ఆయన అయితే చెప్తూ ఉంటారు, మా అమ్మ ఇలాగే చేసేది, రుబ్బు రోట్లో రుబ్బి ఇలా వేసేది తిరగరొట్టు ఎంత బాగుండేదో. సాయంత్రం టిఫిన్స్ అయితే ఇలా వేడివేడిగా అప్పటికప్పుడు పిండి రుబ్బి రొట్టు ముక్క వేసేది అని చెప్తూ ఉంటారు. ఎలాగైనా పిల్లలు అమ్మని బీట్ చేయలేరు కదా, ఇది మాత్రం నిజమే కదండి. ఇంకా రొట్టె ముక్క కూడా అటు ఇటు దూరగా కాలిపోయింది. ఇంకా పిల్లలకి మా ఆయనకి పెట్టేసి ఇంకా కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకుని పడుకున్నాము. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.